రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం ఆల్మస్పూర్ గ్రామంలో యువసేన యూత్ ఆధ్వర్యంలో దుర్గామాత కుంకుమ పూజ, అన్నదాన కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గణపతి పూజతో పాటు కుంకుమ పూజ వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామస్తులు, భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. గ్రామ మహిళలు సాంప్రదాయ వేషధారణలో అమ్మవారికి కుంకుమార్చనలు చేసి మంత్రోచ్చారణలతో గ్రామమంతా ఆధ్యాత్మిక వాతావరణంలో నిండిపోయింది. అనంతరం అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి హారతులు సమర్పించారు. ఇక అనంతరం అన్నదానం ఏర్పాటు చేసి భక్తులు సత్కరించారు. ప్రతి ఒక్కరూ భక్తిపూర్వకంగా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు గ్రామ ఐక్యతను పెంపొందించి ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక శక్తిని ప్రసాదిస్తాయి అని వారు అభిప్రాయపడ్డారు.
స్వాములు హారతిచ్చి అందరికి చూపించుతాయా. దివ్యమంగళ కర్పూర నీరాజన దీపం సమర్ప మహాగణాధిపతిమావాహయామి. ఓం శువః మహాగణాధిపతిమావాహయామి. ఓం భూర్భువస్సువః మహాగణాధిపతిమావాహయామి. స్థాపయామి, పూజయామి. స్వాములు హారతిచ్చి అందరికి చూపించుతాయా. దివ్యమంగళ కర్పూర నీరాజన దీపం సమర్ప. ఓం మానో జగంతికి జాతవేదో కామస్యం పురుషం జగత్ అవిప్రదజ్ఞావై శ్రియా మా పరిపాదయాః. మంగళం గణనాథాయ మహనీయ గుణాత్మనే వందే ఉమాసుతాయ శ్రీమతే శంకరప్రియాయ మంగళం. గణపతి దగ్గర అర్చన చేసినాం కదా మనం అందరం. చక్కగా ఒక పువ్వు తీసుకొని కళ్ళకద్దుకొని తలలో పెట్టుకోండి. మగవాళ్ళు అయితే కుడి చెవిలో పెట్టుకోవాలి. తదంగత్వేన మహాగణాధిపతి దేవతా ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి. నమస్కరోమి. భవాః సుప్రతిష్ఠితో భవాః సుప్రసన్నో భవాః. ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే నమః. సర్వం బ్రహ్మణార్పణమస్తు. మళ్ళీ నీళ్లు స్వాములు హారతిచ్చి అందరికి చూపించుతాయా. దివ్యమంగళ కర్పూర నీరాజన దీపం సమర్ప.
ఓం శ్రీ మాత్రే నమః. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తుతే. ఈరోజు యువసేన యూత్ వారి యొక్క ఆధ్వర్యంలో శరన్నవరాత్రుల్లో భాగంగా మన అమ్మ అమ్మవారికి ఈరోజు విశేషమైనటువంటి యొక్క పూజలు జరపబడినవి. ఉదయం తొమ్మిది గంటలకు భగవద్గీత పారాయణము, అదేవిధంగా హరే రామ హరే కృష్ణ నామ సంకీర్తన కార్యక్రమం జరపబడింది. అదేవిధంగా అమ్మవారి యొక్క విశేషమైనటువంటి పూజలో భాగంగా మహాగణపతి పూజ, నవకలశ పూజ, అదేవిధంగా అమ్మవారికి పంచామృతములతోనూ మరియు కనకాభిషేకములు, అదేవిధంగా గంధాభిషేకము, పుష్పాభిషేకములు ఈ యొక్క కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరపబడినవి. అదేవిధంగా నవకలశ పూజలతో పాటుగా అమ్మవారికి మహిళలచే మంగళారతులచే కుంకుమ పూజ కార్యక్రమము, లలితా సహస్ర పారాయణ కార్యక్రమంలో అనేటువంటివి అంగరంగ వైభవంగా జరపబడినవి. ఇట్టి కార్యక్రమంలో లోక పావని అయినటువంటి జగజ్జనని కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ జగజ్జనని అయినటువంటి లోకపాలవిని అయినటువంటి లోకమాత అయినటువంటి యొక్క లోకా సమస్త సుఖినో భవంతు అన్నట్టుగా మన యొక్క అందరిని కూడా సర్వ ప్రాణులను సర్వావస్థల అందు కూడా ఆ యొక్క అమ్మవారు మనందరినీ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని, మన గ్రామం కూడా సుఖ సుఖాశులతో శుభ సంభోగాలతోను కూడా సౌభాగ్యాలతో కూడా అందరు వర్ధిల్లాలని తెలియజేస్తున్నాము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమో నమః.